ముందుగా అయితే పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు అయితే వేపుకుంటున్నానండి. ఇదైతే వేగిపోయింది. ఇదైతే పక్కకు తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఏడుశనగగుళ్ళు అయితే వేపుకుంటున్నానండి. ఇదిగో ఏడుశనగగుళ్ళు కూడా వేగిపోయినాయి, తీసేసుకుంటున్నాను పక్కకే. ఇప్పుడైతే అల్లం ముక్కలు అయితే వేసుకుని వేపుకుంటున్నానండి. ఇంకా చూసారు కదండి, అల్లం ముక్కలు అయితే వేగుతున్నాయి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాము. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఇవైతే బాగా వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం ముక్కలు అయితే వేగుతున్నాయి. ఇంకా ఇంకా కొద్దిగా వేగాలి. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే వేగిపోయి తీసేసుకుంటున్నాను పక్కకి. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి కూడా వేపేసుకుని పక్కకు తీసేసుకుందామండి. ఇదిగోండి, ఎండుమిరపకాయలు కూడా వేగిపోయి తీసేసుకుంటున్నాను పక్కకి. ఇదిగోండి, నేనైతే ముందుగా తీసి పెట్టుకున్నాను చింతపండు గుజ్జు, అది అయితే వేసేసుకుంటున్నాను. అది వేసుకుని ఒక 2 స్పూన్లు పసుపు వేసుకుంటున్నానండి. అలాగే మనకు టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను.
వేసుకుని చింతపండు గుజ్జుని అయితే బాగా ఉడికించుకోవాలండి. బాగా ఉడకాలి చింతపండు గుజ్జు అయితే. ఇదంతా కలిపేసుకుందాం. అయిగోండి, నేను ముందుగా వేపుకున్న పోపులన్నీ అయిగో. ఇప్పుడు చింతపండు గుజ్జు అంతా ఉడికిన తర్వాత అయితే అందులో కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే చింతపండు గుజ్జు అయితే ఉడుకుతుంది. దగ్గరికి బాగా దగ్గరికి ఉడికిపోవాలండి. అదైతే ఉన్న పోపులన్నీ అయితే నేను చింతపండు గుజ్జులు అయితే కలిపేసుకున్నాను. ఇదిగో చూసారు కదా, ఇప్పుడైతే పులిహోర కలిపేసుకుందామండి.
ఎందుకంటే నేనైతే పులిహోర కలుపుకుంటున్నాను. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులో అయితే వేసుకున్నాము. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ ఎలా పులిహోర చేసుకుంటేనే. పులిహోర కర్రీ మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం 2-3 సార్లు కూడా కలుపుకోవచ్చు చింతపండు పులిహోర అయితే.
ఇదిగోండి, యమ్మీ యమ్మీ చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. అదిగోండి, ఇంకా పులిహోర కర్రీ అయితే ఇంకా ఉందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే కలుపుకోవచ్చు 2-3 సార్లకి అయితే.
ఇదిగోండి, చూసారు కదా, చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుంది పులిహోర అయితే.